S K M L Chess Academy స్వాగతం. మనం క్రితం వీడియోలో త్రీ నైట్స్ గేమ్ గురించి డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు మనం స్ట్రాంగ్ పాయింట్ డిఫెన్స్ మీద బేస్ అయిన ఒక ఓపెనింగ్ చూసుకుందాం. దాన్ని ఫిలిడోర్స్ డిఫెన్స్ అంటారు. ఇది మనం మూవ్ ఆర్డర్ ఒకసారి చెక్ చేసుకుందాం. ఇందులో E four, E five, knight F three, D ఇమీడియట్గా డి సిక్స్ ఆడేస్తుంది బ్లాక్. దీన్ని ఇమీడియట్గా కౌంటర్ చేస్తుంది, డి ఫోర్ ఆడుతుంది. డి ఫోర్ ఆడకపోతే డి ఫోర్ ఆడి వైట్ తొందరగా ఈ పొజిషన్ని అటాక్ చేస్తుంది. ఇక్కడ ఏమాడినా కూడా బ్లాక్కి చాలా ప్యాసివ్ పొజిషన్ వస్తుంది. ఒకసారి బిషప్ జీ ఫోర్ ఇది తప్పు అయినా ఇందులో ఒక పాన్ ఇమీడియట్గా పోతుంది. ఎలాగో చూద్దాం. అంటే ఈ పాన్ కాపాడుకోవడానికి బిషప్ను బిషప్ తోటి ఈ నైట్ పిన్ చేస్తే ఏమవుతుందో మనం చూద్దాం. బిషప్ జీ ఫోర్, ఇక్కడ డి ఇంటూ ఈ ఫైవ్ కొట్టేస్తాడు. Bishop into F three, queen into F three, D into E five. ఇక్కడ బిషప్ సి ఫోర్ తోటి అటాక్ చేస్తాడు ఎఫ్ సెవెన్ని. ఇందులో మెయిన్ వీక్నెస్ ఎఫ్ సెవెన్ బ్లాక్కి. ఇక్కడ నైట్ ఎఫ్ సిక్స్ ఆడితే దీనికి విరుద్ధంగా క్వీన్ బీ త్రీ ఆడి ఈ రెండు పాన్లని కౌంటర్ అటాక్ చేసి ఏదో ఒక పాన్ని పోతుంది. సరే, బిషప్ జీ ఫోర్ ఆడడం వల్ల మనకి ఇబ్బంది అయింది కదా అనుకుంటే ఇందులో త్రీ డి ఫోర్కి నైట్ డి సెవెన్ ఆడితే ఏమవుతుందో చూద్దాం. డి ఫోర్కి ఒక నైట్ డి సెవెన్ ఆడితే ఇది మరీ డిజాస్ట్రస్ అవుతుంది. ఎలాగో చూద్దాం. బిషప్ సి ఫోర్, వైట్ ఇమ్మీడియట్గా బిషప్ సి ఫోర్ అటాక్ చేస్తాడు. ఇక్కడ బిషప్ ఈ సెవెన్, ఇక్కడ D into E five, D into E five, ఇక్కడ క్వీన్ డి ఫైవ్. దీన్ని కాపాడుకోవడానికి ఇంకా ఎఫ్ సెవెన్ కాపాడుకోవాలి అంటే దీన్ని ఎక్కడికి వేసినా ఇది దీంతో బిషప్తో కొట్టేస్తాడు. So it is a we can say is disasters.
There is no way to the so so black దగ్గర ఇంకా మూడోది ఒకటి ఉంది. ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే after knight D seven, D సెవెన్కి వచ్చిన తర్వాత బిషప్ సి ఫోర్కి వచ్చిన తర్వాత సి సిక్స్ ఆడాలి. ఇక్కడ ఇక్కడ సి సిక్స్ ఆడి ఇక్కడ నైట్ సి త్రీ వస్తే బిషప్ ఈ సెవెన్, ఇప్పుడు బిషప్ ఈ సెవెన్ రాదు. సో the C six అన్నది చాలా important in this opening. Black గుర్తుంచుకోవాలి, లేకపోతే ఇంకే ఆడినా కూడా ఇక్కడ చాలా మొదట్లోనే ఆటపోయే ఛాన్సెస్ ఉన్నాయి. C six, so knight C three, bishop E seven, castling, knight G F six, A four. ఈ ఈ ఎత్తు గుర్తుంచుకోండి, ఇది ప్రొఫిలాక్టిక్ మూవ్ అంటారు. అంటే బ్లాక్ బీ ఫోర్ బీ ఫైవ్ ఆడి క్వీన్ సైడ్ కౌంటర్ అటాక్ అవ్వకుండా చూస్తుంది. Most of the cases black ఏం చేస్తుందంటే క్వీన్ సైడ్ కౌంటర్ అటాక్ చేస్తుంది. మీరు ఏ ఓపెనింగ్ ఆడినా సరే మీరు ఏ ఓపెనింగ్ ఆడినా సరే నార్మల్గా కింగ్ ఈ white white king side attack చేయడానికి ట్రై చేస్తుంది. బ్లాక్ ఎప్పుడు క్వీన్ సైడ్ అటాక్ చేయడానికి ప్రయత్నిస్తుంది. క్వీన్ సైడ్ కౌంటర్ అటాక్ లేకపోతే అప్పుడు తన తను కూడా కింగ్ సైడ్కి రావడానికి చేస్తుంది. కానీ మొట్టమొదటిగా బ్లాక్ యొక్క వ్యూహం క్వీన్ సైడ్ అటాక్ చేయడం. సో మీ గేమ్ ఇంప్రూవ్ అవ్వాలంటే క్వీన్ సైడ్ అటాక్ మీద కూడా కొన్ని బుక్స్ ఉన్నాయి, అవి కూడా చూసుకోండి. కానీ మనం జాగరూకత ఉంటే చాలు, ఆహా క్వీన్ సైడ్ వస్తుంది అని వైట్ గెస్ చేస్తే చాలు. అలాగే మీరు మీరు ఆడుతున్న గేముల్లో ఇది కూడా అబ్జర్వ్ చేయండి. అపోనెంట్ క్వీన్ సైడ్ వస్తున్నాడా కింగ్ సైడ్ వస్తున్నాడా అన్నది. అలా అలా నెమ్మది నెమ్మదిగా మన చెస్ అండర్స్టాండింగ్ పెరుగుతుంది. ఇక్కడ ఎయిట్ క్యాజిలింగ్ చేసుకుంటాడు, క్వీన్ ఈ టూ వస్తాడు. ఇక్కడ హెచ్ సిక్స్ ఆడింది. ఫర్దర్గా ఈ బ్లాక్ యొక్క వైట్ యొక్క డార్క్ స్క్వేర్ బిషప్ డెవలప్మెంట్ ఆపుతోంది. Bishop B three, queen C seven. ఇది క్వీన్ సి సెవెన్ అన్నది చాలా important square for black most of the openings. Turn H three, కింగ్ హెచ్ సెవెన్. ఇక్కడ రుక్కుని ఇక్కడ జీ వన్లో పెట్టచ్చు, జీ ఎయిట్లో పెట్టచ్చు. సారీ, ఈ రుక్కుని ఇక్కడ తీసుకొచ్చి తర్వాత నైట్ని ఇలాగ చేసి నైట్ ఎఫ్ ఎఫ్ ఎయిట్కి వచ్చి ఎఫ్ ఎయిట్ ద్వారా జీ సిక్స్ రావడం అదొకటి మెనోవరింగ్. ఇంకొకటి ఏంటంటే నైట్ని హెచ్ సెవెన్ హెచ్ ఫైవ్ తీసుకొచ్చి హెచ్ ఫైవ్ ద్వారా ఎఫ్ ఫోర్లో పెట్టడం, తర్వాత ఈ నైట్ని ఇక్కడ తీసుకురావడం, ఇలాగా కొన్ని ఐడియాలు ఉన్నాయి బ్లాక్కి కొంచెం డెవలప్మెంట్ చేయడానికి. సో ఎప్పుడైతే కింగ్ హెచ్ సెవెన్కి వచ్చిందో బిషప్ సెంటర్ పాన్ మీద ప్రొడక్షన్ పెంచుకుంది. ఇక్కడ జీ సిక్స్ ఆడింది. ఇక్కడ రుక్ ఏ డి వన్ సెంటర్లో పెట్టుకుంది ఇది. సో ఈ seven A four H three, A four and H three ఈ రెండు కూడా వైట్కి కౌంటర్ ప్లేకి ఇవ్వకుండా ఆపుతుంది. ఇది బ్లాక్ నేను చెప్పినట్టే నైట్ ఎఫ్ ఫోర్లో పెట్టడం అన్నది, అలాగే ఎఫ్ ఫోర్ ఆడడం సమ్ లైన్స్లో, ఇలాగ ఆడడం వల్ల కొంతవరకు కొంచెం తన ప్యాసివిటీని తగ్గించుకుంటుంది. వైట్ ఇటువైపు నైట్ని ఈ ఎఫ్ ఫోర్ చూడడంలో ఎఫ్ ఫైవ్ చూసుకుంటూ అటాక్ స్టార్ట్ చేస్తుంది ఆన్ కింగ్ సైడ్. ఇందులోనూ ఈ డిఫెన్స్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే బ్లాక్ వైట్కి ఒక మంచి ప్లాన్ని ఫా అటాక్ ఫా అటాకింగ్ ఫామ్ ప్లాన్ని కి నిరోధిస్తుంది బ్లాక్. ఇందులో అంత తొందరగా వైట్కి అటాకింగ్ ప్లాన్ రాదు. అలాగే ఇంకా ఫైనల్గా మనం if white D four Audi బ్లాక్ని harass చేయకపోతే బ్లాక్కి మంచి గేము వస్తుంది. ఎందువల్లంటే సపోజ్ ఇక్కడికి డి ఫోర్ ఆడకుండా ఇక్కడ ఏ knight of knight C three ఆడింది అనుకోండి, అప్పుడు డి ఫోర్ అప్పుడు ఎఫ్ ఫైవ్ ఆడేస్తుంది.
Except D four, if he plays any other move for black is good move is F five. So కానీ డి ఫోర్ ఆడడంతో, సో అందుకని వైట్ ప్లేయర్ ఎప్పుడైతే ఈ డిఫెన్స్ చూసారో వాళ్ళు ఇమ్మీడియట్గా డి ఫోర్ ఆడాలి. డి ఫోర్ ఆడినప్పుడు ఎఫ్ ఫైవ్ ఆడితే అడ్వాంటేజ్ ఉండదు. It is a premature move అని కూడా మనం అనొచ్చు. ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందంటే నైట్ సి త్రీకి వస్తుంది, knight F six, D into C five, D into E five, knight into E four, knight into E four, F into E four, knight G five, D five, eight E six. If you are developing normally, then now here it loses a pawn. You think that if you capture this pawn, white will recapture the uh, power by playing check and then taking this. So that's ఇది ఈ వీడియోలో మనం చూసుకున్నది. ఇది ఫిలిడోర్స్ డిఫెన్స్, చాలా ప- కొంచెం పాసివ్ డిఫెన్స్. ఇప్పుడు ప్రస్తుతం బ్లాక్ ప్లేయర్లో లలో చాలా రేర్గా చూస్తాము, ఎస్పెషల్లీ బిగినర్స్ లెవెల్లో. ఎందువల్లంటే అంత పాసివ్ గేమ్ వాళ్ళు ఆడలేరు. కానీ ఎప్పుడైతే ఈ ఫోర్ ఈ ఫైవ్ పడిందో, వెంటనే నైట్ ఎఫ్ త్రీ పడి ఆ పాన్ మీద అటాక్ పడిందో, ఒకసారి పాన్ తోటే వాళ్ళు ప్రొటెక్షన్ ఇస్తే ఈ డిఫెన్స్ డెవలప్ అవుతుంది. గమనించగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయగలరు. ధన్యవాదాలు. సెలవు మరి.